తులం బంగారం తొంభై తొంభై ఎనిమిది వేల ఒక వంద, ఒకరోజే పదహారు వందల యాభై ఎగబాకిన తులం బంగారం. దేశీయ మార్కెట్లో ఆల్ టైమ్ హైకి గోల్డ్ రేట్, వెండికి డిమాండ్ కిలో పంతొమ్మిది వందలు జంపు. అంతర్జాతీయంగా ఔన్స్ గోల్డ్ ఔన్స్ గోల్డ్ మూడు వేల మూడు వందల పద్దెనిమిది డాలర్లకు. పసిడి ధరల పరు పరుగులకు పట్టపగ్గాలు లేకుండా పోతున్నాయి. దేశ విదేశీయ మార్కెట్లో ఆకాశమే హద్దుగా గోల్డ్ రేట్లు దూసుకుపోతున్నాయి. ట్రంప్ టారిఫ్ వార్తో ఏర్పడిన అనిశ్చిత పరిస్థితులు భారతీయ విపణిలో తులం పుత్తడి విలువను లక్ష రూపాయలకు చేరువగా తీసుకెళ్తున్నాయి. మనం మొన్న చెప్పలే లక్ష రూపాయలు అవుతుందని, దగ్గర దగ్గర లక్ష రూపాయలు అవుతుంది. ఈ మే వెళ్ళే వరకు లక్ష రూపాయలు అవుతుంది. ఇక ఎంత, ఇక పంతొమ్మిది వందలు అయితే లక్ష రూపాయలేనా. ఇప్పుడు లక్ష రూపాయలు తులం బంగారం ఇస్తుందా ఈ కాంగ్రెసు? తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తుందా ఈ కాంగ్రెసు? కాళ్ళు పైకి పెట్టి తల కిందికి పెట్టినా ఏది మీరు చూడుర్రి. మీరు గట్లనే మొత్తుకొని మొత్తుకొని తులం బంగారం ఏది తులం బంగారం ఏది అని మీరు మొత్తుకునే లోపే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. ఇక మీరు వచ్చేసరికి టీఆర్ఎస్ వాళ్ళు మీరు కూడా పెట్టారు తులం బంగారం, మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. మీరేం చేస్తారంటే ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే అలవి కానీ హామీలు ఇచ్చిందని మీరు చెప్తున్నారో మళ్ళీ గటువంటి మేనిఫెస్టోనే మీరు కొట్టారు, మీ సిగ్గుపోతుంది. కాబట్టి ఇక తులం బంగారం అనే మాట మర్చిపోర్రి, కళ్యాణ లక్ష్మి ఇస్తే చాలు దేవుడా అనుకోర్రి. తులం బంగారానికి లక్ష రూపాయలు ఇచ్చినాక ఈ లక్ష ఇంకో లక్ష రెండు లక్షల ఇరవై వేలు మీకు ఒట్టిగానే ఇస్తారా? మళ్ళీ పైగా రుణమాఫీ, మళ్ళీ పైగా నాలుగు వేలు పింఛను ఇవ్వాలి, మళ్ళీ పైగా రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ గ్యాస్ బండ ఫ్రీ, మళ్ళీ రెండు వందల మీటర్ ఫ్రీ. ఇన్ని ఎందుకు ఇస్తాడే వాడు పుణ్యానికి? ఏం పని పాటు చేయకుంటే ఇంట్లో ఓన్లీ ఇంట్లో కూర్చొని తినడానికేనా? ఇక ఇయ్యరు, ఎవ్వడు ఇయ్యరు. మన పని మనం చేసుకోవాల్సిందే.